ఒకే వ్యక్తి చేతిలో బందీ అయిన ప్రభుత్వ బోరును ప్రజలకు అప్పగించాలంటూ గ్రామస్తులు నిరసనకు దిగారు. ప్రభుత్వం తాగునీటి కోసం వేసిన బోరును వ్యవసాయ పనులకు వాడుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. త్రాగునీటి కోసం ఇబ్బందులు పడుతున్నా అధికారులు, ప్రజా ప్రతినిధులు పట్టించుకోవడం లేదని వాపోయారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల, మధిర, రాంపూర్ గ్రామస్తులు ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. గ్రామంలో నీటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని వాపోయారు. ప్రభుత్వం గత 10 సంవత్సరాల క్రితం గ్రామంలో ఏర్పాటు చేసిన బోరును గ్రామానికి చెందిన వ్యక్తి కబ్జా చేశాడని, తాగునీటి ఎద్దడి ఏర్పడడంతో నీటి కోసం వెళ్తే నీళ్లు పట్టుకోనివ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన బోరును గ్రామస్తులకు ఉపయోగపడే విధంగా చూడాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఇదే విషయంపై అధికారుల దృష్టికి తీసుకుపోయినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ప్రభుత్వం వేసిన బోరును గ్రామానికి ఉపయోగపడే విధంగా చూడాలని కోరారు.
బోరు వేస్తే ఏమైందంటే వాళ్ళు పట్టుకొని ఇస్తారు, ఇది పట్టుకొని ఇస్తారు లేదు. ఈ బోరు మేము వాడుకుంటాం, మా భూమిలో ఉన్నది బోరు అని బోరు వేసినప్పుడు కూడా మేము ఈయనే ఉన్నాం, ఇక్కడనే ఉండి వేయించినాము. వాళ్ళు ఏమంటే మీరు ఎవరు లేరు ఇక్కడ, మేము వేయించుకున్నాం బోరు, ఆ బోరు మాదే, ఇక్కడ రావద్దు మీరు అని మాట్లాడుతూ వాళ్ళు. ఇక్కడ మేము ఏం ప్రాబ్లం లేకుండా మాకు చేయాలి సార్. మేము ఇక్కడ వీళ్ళకి మాకు ఇబ్బంది అంటే ఇబ్బంది అవుతుంది. వేరే పక్క వాళ్ళు బోర పోడవుతుంది మాటలు, మోటార్ పని చేసుకోడు.
దయచేసి బోరు మాకు దయచేసి
మాకు గవర్నమెంట్ బోరు, మా గవర్నమెంట్ అందరికీ వాడుకోవాలి, రోడ్డుకి వేయాలి బోరు, గవర్నమెంట్ దగ్గర వాళ్ళు బోరు ప్రాబ్లం.
గోస అవుతుంది. కుర్మల బోర్ల పండు పోతే వాళ్ళు గలీజు మాటలు తిట్టుడు, వాళ్ళు బిందెలు తీసేసుడు, బోర్ బంద్ చేసుకోడు. ఈ మనుషుల బోరు ఎందుకంటే మాకు మనుషుల అంత వరకు తాగేంత వరకే వాడుకోవాలి. ఈ వ్యవసాయం పండించుకోండు, వాళ్ళు ఇష్టమున్న ప్రపంచం చేసిన అవసరం లేదు. ఇవన్నీ బంద్. గవర్నమెంట్ బోర్ ఇది మాకే కావాలి. నీళ్ళు తాగడానికి మేము వాడుకోవడానికే కావాలి.
మా ట్యాంకులో నీళ్ళు మంచిగా వస్తలేవు అది అని
ట్యాంకుల నీళ్ళు మొత్తం పురుగులు, ఎలుకలు చచ్చిపోవుడు, కప్పలు చచ్చిపోవుడు, ఇవన్నీ గలీజు నీళ్ళు మాకు తాగబుద్ధి అవుతలేదు. అవి చూస్తేనే మాకు మొత్తం ఇసుక అనిపిస్తుంది.
మా జాగలో వేసిన బోరు కాడికి రానియద్దు.
ఊళ్ళకెళ్ళి ఫిల్టర్ నీళ్ళు కొనుకొచ్చకుండా అవుతుంది.
మా జాగలకు బోర్.
మాకు ఆ ఇబ్బంది ఉండద్దు. మాకు మా జాగాలో మాకు బోర్ ఉంది కాబట్టి గవర్నమెంట్ బోర్ మాకే కావాలి. వ్యవసాయం పండించుకున్నంత వరకు అవసరం లేదు.